చికెన్ రేటు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు ఉంటుంది. మహా అయితే రేట్లు పెరిగిన సమయంలో నాలుగు వందల రూపాయలు ఉంటుంది. కానీ ఇక్కడ చికెన్ ధర అక్షరాల రెండు లక్షల రూపాయలు. షాక్ అయ్యారా? మీరు వింటుంది నిజమే అండి. ఇక్కడ చికెన్ ధర రెండు లక్షల రూపాయల పైనే. ఇంతకు ఆ చికెన్ స్పెషల్ ఏంటి, అది ఎక్కడ దొరుకుతుంది తెలుసుకుందాం. లాంబోర్ఘిని ఇండోనేషియాకు చెందిన అరుదైన కోడి జాతి. దీన్ని అయామ్ సిమాని అని కూడా పిలుస్తారు. దీన్ని మాంసాన్నే బ్లాక్ చికెన్ అంటారు. నల్ల కోడి తల శిఖరం నుండి కాళ్ల వరకు, అంటే దాని అవయవాలన్నీ నల్లగా ఉంటాయి. ఈకలు, చర్మం, పెదవులు, గోర్లు, చిహ్నాలు, నాలుక, మాంసం, ఎముకలు కూడా నల్లగా ఉంటాయని పరిశోధకులు, ప్రభుత్వ అధికారులు, రైతులు తెలిపిన విషయాన్ని బట్టి నిర్ధారించారు. ఇది ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కోడి జాతుల్లో ఒకటి. వాటి అంతర్గత అవయవాలతో సహా ఈకలు మరియు చర్మం అన్ని నల్లగా ఉంటాయి. పెంపుడు కోళ్లు కావటంతో వీటికి మంచి ఆదాయ వనరు కూడా ఉంది. ఇంతకీ ఈ చికెన్ రేట్ అధికంగా ఉండడానికి కారణాలేంటో తెలుసుకుందాం. బ్లాక్ కోడి మాంసంలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఐరన్ పోషక విలువలు పుష్కలంగా ఉంటాయంట. వీటితో పాటు అదనంగా ఈ కోడి మాంసంలో కొలెస్ట్రాల్ స్థాయి సాధారణ చికెన్ కంటే చాలా తక్కువగా ఉంటుంది. కొలెస్ట్రాల్ తక్కువగా ఉండే ఈ కోళ్లు రక్తపోటు మరియు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. ఈ కోడి మాంసంలో ఫ్యాటీ యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రోటీన్ స్థాయిలు అన్ని ఇతర కోడి మాంసాల కంటే చాలా రెట్లు ఎక్కువ ఉంటుందంట. వాటి మాంసానికి అన్ని రకాల వ్యాధులు నయం చేసే శక్తుందని, అదృష్టాన్ని ప్రసాదిస్తుందని స్థానికులు నమ్ముతారు. అందుకే వీటి ధర ఎంతైనా కొనుగోలు చేస్తున్నారు. దాదాపు ఈ చికెన్ రేటు లక్షా ఎనభై రెండు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు ఉంటుంది. అయితే దీని రేటు రెండు లక్షల దాకా ఉంటుందని తెలియటంతో ఇది నిజమా కాదా అనేది నేటికీ చర్చనీయాంశమైంది. అయితే దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. అదే సమయంలో పాశ్చాత్య దేశాల్లో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందడంతో ఇవి ఎక్కువగా ఇండోనేషియా, మలేషియా వంటి ఆసియా దేశాల్లో మాత్రమే కనిపిస్తాయి. ఇవి భారతీయ కటక్నాథ్ చికెన్ లేదా కరింగోంజీ రకానికి చెందినవి.